వారు శిలువ మీద పలికిన నాలుగో మాట ఏంటమ్మది? మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరో వచనం చదువుకుందాం ప్రియులరా. ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేశాను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చెయ్య విడిచితివి అని అర్థం వచ్చేటట్లుగా యేసుప్రభు వారు శిలువ మీద నాలుగవ మాటను పలికినట్టుగా మనకి ఈ నాలుగవ మాట వాక్యంలో మనం అర్థం చేసుకుంటున్నాం. ఈ మాటను మనం వింటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క చేతిని తండ్రిని తండ్రి విడిచిపెట్టేసినట్టుగా మనకి కనబడుతుంది. దేవా దేవా నా చేతిని ఎందుకు విడిచిపెట్టావు అని అడుగుతున్నాడు శిలువ మీద కదా ప్రియులరా. అలాగని దేవుడు ఏమైనా కక్షతో ప్రభువారిని శిలువ మీద విడిచిపెట్టేశాడా? ఆలోచించండి. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క జీవిత చరిత్రను చూసి మనం చాలా విషయాలు నేర్చుకోవాలి. ఆయన జీవితంలో జరిగిన విషయాలు మనుషులందరికీ గొప్ప పాఠం అది. అందుకే ఆయన మనకి తన జీవితాన్ని మాదిరిగా ఉంచి వెళ్ళిపోయారు. తెలుసు కదా మీకు, మాదిరిగా ఉంచి ప్రభువారి జీవితాన్ని మనకిచ్చి ఆయన మహాలోకానికి వెళ్ళిపోయారు. కాబట్టి ఆయన అడుగుల్లో అడుగులు వేసుకుంటూ వెళితేనే మనకు పరలోక రాజ్యం అనేది రాగలుగుతుంది. అది ఆయన మాదిరిగా ఉపయోగించుకోవాలి మనం. ఆ మాదిరి జీవితాన్ని కలిగిన క్రైస్తవ జీవితంలో ఈ మాటల పరమార్థమే మనకి మేల్కొలుపునిస్తుంది. అందుకే వాక్యాన్ని జాగ్రత్తగా ఆలోచించాలి, జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. చదివిన వాక్యాన్ని మనం ఇంప్లిమెంట్ చేసుకోవడానికి మనం ప్రయత్నించాలి, అనుసరించాలి వాక్యం ప్రకారంగా. మరి యేసుప్రభు చాలాసార్లు చెప్పారు కదా, వాక్యం వినేవాళ్ళు ఏమి ధన్యులు కాదు, వాక్యం విని గైకొనేవారు ధన్యులు అనే మాటలు ప్రభు నోటంట రావడం మనం చూసాం. అలాగే ప్రభునందు ప్రియులరా, ఇక్కడ మనం చూస్తే దేవా దేవా నా చేతిని ఎందుకు విడిచిపెట్టావు అనే మాట కనబడుతుంది. అంటే దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారిని శిలువ మీద విడిచిపెట్టినట్టుగా మనకు కనబడుతుంది. అలాగని యేసుప్రభు గారు ఏ తప్పు చేయలేదు. తండ్రికి విరుద్ధంగా ఆయన ఎప్పుడూ బ్రతకలేదు. తండ్రి ఇష్టమును నెరవేర్చడానికే భూమి మీదకైనా వచ్చాడు. అహర్నిశలు కష్టపడ్డాడు, చాలా నీతిమంతుడిగా బ్రతికాడు. ఆయన తప్పు చేయడానికి చాలా అవకాశాలు వచ్చి ఉంటాయి, కానీ ఎప్పుడూ ఏ పాపం చేయలేదు ఆయన.
అన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉన్నాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చవలసిన వారు ఏ తప్పు చేయకూడదనేటువంటి ఒక కఠినమైన రూల్ ఉంది. ధర్మశాస్త్రాన్ని కొట్టివేసేవారు ఏ పాపము చెయ్యని వారై ఉండాలి అనే రూల్ ప్రకారంగా యేసుప్రభు ఏ తప్పు చేయకుండా ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి మన మీద భారంగా ఉన్న పాత నిబంధనపు చట్టాన్ని ఎత్తివేశాడు. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాలు చేసిన మహానుభావుడి చేతిని తండ్రి శిలువ మీద వదిలిపెట్టేశాడు కదా. అందుకే కదా నా చెయ్యి ఎందుకు విడిచిపెట్టావని అడుగుతున్నాడు ప్రభు కదండి. ఏమండి, అలా విడిచిపెడితేనే మనకి చాలా లాభం. యేసుప్రభు గారి చేతులే కాదు, కొన్నిసార్లు మన చెయ్యిని కూడా దేవుడు వదిలేస్తాడు. మనం ఎంత ప్రార్థనా పరులమైనా, ఎంత భక్తిగా ఉన్నా, ఎంతటి నీతిమంతులమైనా కొన్నిసార్లు దేవుడు మనల్ని కూడా శిక్షకి అప్పగిస్తూ ఉంటాడు, శ్రమలకు అప్పగిస్తూ ఉంటాడు కదమ్మా, కదండి. అందుకనే మన చేతిని కూడా దేవుడు విడిచిపెడతాడు. అలాగని మీకు భక్తి లేదని కాదు, మీకు ప్రార్థనా జీవితం లేదని కాదు, మీరు మంచివారు కాదని కాదు. మనం అన్ని విధాలా గొప్పవాళ్ళమైనా సరే కొన్నిసార్లు దేవుడు మన చేతిని కూడా విడిచిపెడతాడు. అది నేర్పించాలి మనకి. మనం ఏమనుకుంటామంటే, నేను ఏ తప్పు చేయట్లేదు, నేను ఏ పాపం చేయట్లేదు, నాకే శ్రమ వచ్చినా దేవుడే కాపాడతాడు అనుకుంటాం మనం. అలా కాకుండా మీరు మంచివారైనా కొన్నిసార్లు దేవుడు మనల్ని ఇలాగ చెయ్యి విడిచిపెట్టే సందర్భాలు వస్తూ ఉంటాయి. అలాగని మనకి మనకి కోపంతో వదిలిపెట్టడైనా మనల్ని శిక్షించాలని కాదైన ఉద్దేశం, మనకు కొన్ని నేర్పించాలి. ఏంటమ్మా? మనకు కొన్ని నేర్పించాలి. క్రైస్తవ బిడ్డలండి చాలాసార్లు శ్రమల ద్వారానే చాలా మంచి విషయాలు నేర్చుకుంటూ ఉంటారు. మీకు శ్రమ వచ్చిందనుకో, దేవుడి దగ్గర ఏదో ఒకటి మొక్కుకుంటాం మనం. ఏమని? నాయనా, ఇంతవరకు నేను అప్పుడొకసారి ఇప్పుడొకసారి ప్రార్థనకి వెళ్తున్నాను, నేను నాకు ఈ శ్రమ వచ్చింది కదా, ఇక్కడ నుంచి నేను ఎప్పుడు మానకుండా చర్చికి వెళ్ళిపోతాను అన్నాను అంటాం. మొక్కుంటారా? అంటే మీ నోటంటే అలాంటి మాట రావాలంటే మీకు ఏముండాలి? ఉండాలి. లేకపోతే వస్తుందండి కదా. మనం సీరియళ్ళు సినిమాలు చూస్తున్నాం అనుకోండి, మనకి ఏదైనా కష్టం వచ్చింది అనుకోండి, దేవుడా నాకు కష్టం వచ్చింది, ఇక నుంచి నేను సినిమాలు చూడను అనే మాట నీ నోటంట రావాలంటే మీకేముండాలి? అన్నీ సుఖాలే ఉంటే దేవుడి దగ్గర మనం ఉంటామేంటి? అందుకనే కొన్నిసార్లు కష్టాలు మనిషికి ఏమి నేర్పిస్తాయమ్మా? విధేయతని నేర్పిస్తాయి. అలాంటి సందర్భాల్లో దేవుడు మన చేతిని వదిలిపెట్టేస్తాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు వారి చెయ్యిని కూడా ఆయన వదిలిపెట్టాడు. ఏమండి, శిలువ మీద యేసుప్రభు గారి చెయ్యిని ఎలాగే పట్టుకుని తండ్రి ఉంటే మరి ఆయన చనిపోడు కదా.
చనిపోకపోతే మరి ఆ బాధ ఎవరు భరిస్తారు చెప్పండి? దేవుడు ఆయన చేతిని అలాగే పట్టుకొని ఉంటే ఆయనకి మరణం రాదు, మరి బాధ మరి ఎవరు భరిస్తారు? అందుకనే కొన్నిసార్లు చేతిని విడిచిపెట్టేయాలి, కొన్ని నేర్పించాలి, కొన్న కొన్ని జాగ్రత్తలు మనకి తెలియపరచాలి. అలాగే యేసుక్రీస్తు ప్రభువారి చేతిని కూడా దేవుడు విడిచిపెట్టి బాధలకు వదిలిపెట్టాడు. ఆయన్ని బాధపడడానికి అప్పగించాడు. ఏమండి, దేవుడికి ఒక మంచి మనసు ఉంటుందండి, మంచి మనసు ఉంటుంది. ఆయన ఆయన కొన్ని పద్ధతులు మనుషుల పద్ధతుల కంటే భిన్నంగా ఉంటాయి. అలాగని దేవుడు కక్ష సాధింపు చేయుడు. ఒకసారి చూడండి, యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం పదో వచనం. యెషయా గారు రాసిన గ్రంథములో యాభై మూడవ అధ్యాయము, ఏమా యాభై మూడవ అధ్యాయము పదో వచనం చదువుకుంటున్నాం. అతనిని నలుగగొట్టుటకు ఆ యెహోవాకు ఇష్టమైందంటే ఇదేమి ఇష్టమండి బాబు? ఏమా ఎప్పుడైనా మీకు ఇలాంటి ఇష్టం ఉంటుందా? ఇష్టం ఉంటుందా? మీ పిల్లల్ని అట్లకాడితో కాల్చడం మీకు ఎప్పుడైనా ఇష్టం ఉంటుందమ్మా? అట్లకాడంటే తెలుసా మీకు? అట్లు ఇలా వేస్తారు కదా, ఏమంటారు అట్లని అమ్మా? దోశలు, దోశలు గరిటె అంటారు కదా, వెరీ గుడ్. అలాంటిది పొయ్యిలో పెట్టి కాల్చి ఎప్పుడైనా మీ పిల్లలకి అంటించడం మీకు ఎవరికైనా ఇష్టమా? అమ్మో, ఇంకేమైనా ఉందా? అలాంటి ఇష్టాలు ఉండవు మనకి. కానీ దేవుడికంట యేసుక్రీస్తు ప్రభు వారిని నలగగొట్టడం దేవుడు యెహోవాకి ఏమైందంట? ఇదేమి ఇష్టం అండి బాబు, ఇష్టమా? ఏమండి, దేవుడు ఎవరినైనా గొప్పగా ప్రేమిస్తే వాళ్ళని ఇలా హింసిస్తాడంట. సామెతల గ్రంథం కూడా చూద్దాం, ఇదిలా ఉంచండి, మూసేయకండి దయచేసి. సామెతల గ్రంథములో ఏమా, సామెతల గ్రంథం ఇది ఇలాగే ఉంచండి, మూయకండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు చూడండి. సామెతల గ్రంథము మూడవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనాలు. నా కుమారుడా, ఆ యేసుప్రభు గారికే కాదు, ఆయన నమ్ముకున్న మనకి కూడా చెబుతున్నాడు ఏమని? నా కుమారుడా, యెహోవా శిక్షను తృణీకరించకండి. ఒకవేళ దేవుడు ఎప్పుడైనా మనల్ని దండిస్తే, శిక్షిస్తే, మనకేదో మంచిని నేర్పించడానికే తప్ప మన మీద కోపం కదా, అసూయ కదా ఆయనకి.
కదమ్మా. మనకి ఏదైనా శ్రమ వచ్చిందనుకో, మీరు మంచి వాళ్ళే, మీరు భక్తి పరులే, అయినా శ్రమలు వస్తాయి, అయినా విడిచిపెట్టకూడదు. అందుకనే మనల్ని బలపరచడానికి ఈ మాట చెప్తూ అంటున్నాడు, నా కుమారుడా యెహోవా శిక్షను తృణీకరించవద్దు, ఆయన గద్దింపుకి విసుగుపోకండి. ఉట్టినే దేవుడు కొట్టడు, ఉట్టినే దేవుడు శిక్షించడు. అది యేసుప్రభు గారికి తప్పలేదు, కొన్నిసార్లు మనకి తప్పదు, అనుభవించాలి. ఆ పన్నెండవ వచనం, తండ్రి తనకు ఇష్టమైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించిన వానిని గద్దించును. ఎవరైనా దేవుడికి ఇష్టడిగా ఉన్నాడంటే చాలు, ఆయన అతన్ని గద్దిస్తూ ఉంటాడంట, అతన్ని దండిస్తూ ఉంటాడంట. ఇదేంటండి, ఇదేమి ఇష్టం అండి బాబు అనుకుంటున్నారా? మనం దేవుడికి ఇష్టలుగా అయితే మనల్ని ప్రేమించి కౌగులించుకుని ముద్దు పెట్టుకుని చంక పెట్టుకుని ఊరేగించాలి. కానీ మనం ఆయనకి ఇష్టలమైతే మనల్ని కొట్టడం, మనల్ని బాధలకు అప్పగించడం ఏంటనుకుంటున్నారా? ఇది దేవుని పద్ధతి అండి. ఇది ఎవరి పద్ధతి అమ్మా? దేవుని పద్ధతి. భూమి మీద ఎవరైనా ఆయనకి ఇష్టలుగా ఉన్నారా వాళ్ళని దేవుడు ఏం చేస్తాడు? గద్దిస్తాడు, శిక్షకి అప్పగిస్తాడు. యోబు గారిని ఎవరిచ్చారమ్మా శోధనకి? దేవుడిచ్చాడా? సాతాను వచ్చి పట్టుకుందా? ఆ దేవుని పర్మిషన్తో సాతాను శోధించింది. మరి ఇవ్వచ్చా అలా దేవుడు? ఇవ్వాలా వద్దా? ఇవ్వాలి ప్రియులరా, కొన్నిసార్లు ఇవ్వాలి. అందుకనే తండ్రి తన కుమారుని శిక్ష ఇష్టుడైన కుమారుని గద్దించు రీతిగా యెహోవా తాను ప్రేమించిన వారిని గద్దించును. ఈ మాటలకు పరమార్థమే యెషయా గ్రంథంలో మనం చదువుకున్న యాభై మూడు పది ఏమనుంది? ఆయన ఆ అతనిని నలగగొట్టుటకు, అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని నలగగొట్టుటకు యెహోవాకి ఇష్టమైందంటే ఇదేమి ఇష్టం అండి అనుకోకండి, అది దేవునికి ఇష్టం. నీతిమంతులుగా పరిశుద్ధులుగా మంచి వాళ్ళుగా ఉన్న వాళ్ళని అప్పుడప్పుడు దండించడం దేవునికి ఇష్టం. ఇదేమి ఇష్టం అండి అనుకోకండి. ఒక మాట చెప్తాను, ఒక ఉదాహరణ చెప్తాను మీకు. చిన్నపిల్లలు ఉంటారు కదా, పసిబిడ్డలు, చూడగానే అందరికి ఎలా ఉంటుందమ్మా? ముద్దు వచ్చేస్తుందండి. చంటి బిడ్డలు ఎలా ఉంటారండి? చిన్నపిల్లల బొమ్మల్లా ఉంటారండి. చిన్నపిల్లలంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరండి. ఇతరుల పిల్లలైనా సరే చిన్నపిల్లలు చూడగానే మనకి ఏం కలుగుతుంది? ఒకసారి ఇవ్వే ముద్దు పెట్టుకుంటాను అంటారు. ఈ ముద్దు పెట్టుకునే రక ఈ ముద్దు పెట్టుకునే పద్ధతిలో డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి తెలుసా మీకు? చిన్నపిల్లలందరూ కూడా ముద్దు ఒకేలా ముద్దు పెట్టుకోరు. చెప్తాను మీకు, ఎన్ని చూస్తూ ఉంటాను నేను.
రకరకాల పద్ధతులు ఉంటాయి. కొంతమంది బాబుని చేతుల్లో తీసుకుని పట్టుకుంటే కందిపోతాడేమోనని అంటి అంటనట్టుగా అని ముద్దు పెట్టుకుని వదిలేస్తారు. ఎందుకంటే పట్టుకుంటే ఏడిస్తాడు పాపం, కందిపోతాడేమోని భయంతో చిన్నగా ముట్టి ముట్టకుండా ఉన్నట్టుగా టచ్ చేసి వదిలేస్తారు. ముద్దు పెట్టుకోవడంలో అదొక స్టైలు. బాగా వినండి కదమ్మా. కొంతమంది ఎలా ముద్దు పెట్టుకుంటారో తెలుసండి? ఈ బుగ్గ మీద వేలు పెట్టి ఇలాగా బెలూన్ లాగినట్టు లాగేస్తారు ఇలాగా. ఇది ముద్దేనా? ఏమా ఏమా బుగ్గని ఇలా పట్టుకుని బెలూన్ బుడగ లాగినట్టు, బుగ్గను లాగినట్టు ఇలా బుగ్గ మీద వేలు పెట్టి ఇలా లాగేస్తారు. అది కోపమా ముద్దా? ఏమా ఏంటే నా కుమారుని అలా లాగేసావంటే ముద్దుచ్చాడక్క అంటారు. అదే ముద్దురా బాబు, అది ముద్దే కానీ ముద్దులో డిఫరెంట్ స్టైల్ అన్నమాట. అదేంటమ్మది? అది ముద్దే కాదా? అది ముద్దు పెట్టుకోవడమేనా? ముద్దు పెట్టుకోవడమే కానీ డిఫరెంట్. కొంతమంది ఏం చేస్తారు తెలుసండి? పిల్లవాడు బుగ్గ మీద పళ్ళతో కరిచేస్తారు గట్టిగా. అరే రే ఇదేంటే పళ్ళు దిగేలా కరిచేసావంటే ఏమంటారు? తట్టుకోలేకపోయానక్క ముద్దొచ్చేసాడు అంటారు. ముద్దొచ్చేస్తే కరిచేస్తావా? ముద్దొస్తే కరిచేస్తారా? ముద్దేనమ్మది? అది కూడా ముద్దేనా? అది కూడా ముద్దే. ప్రేమలో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి. పట్టుకుంటే కందిపోతాడేమో అని పెదవులతో పెట్టుకునే ముద్దు ముద్దే. ప్రేమ ఎక్కువైపోయి బుగ్గను పట్టుకుని సాగతీసి లాగేది అది ముద్దే. పళ్ళతో కరిచి ముద్దు పెట్టుకునేది అదే ముద్దే. ముద్దులో రకాలు. ఇందులో ఏది చెడ్డదంటారు చెప్పండి? ఏది చెడ్డది కాదు. కరిశారనుకోండి అధికమైన ప్రేమది అవునా కదమ్మా? అలాగా దేవుడు కూడా మనల్ని ప్రేమించే దాంట్లో ఒక స్టైల్ ఉంది ఆయనకి. ఎవడైనా నచ్చాడా చచ్చాడన్నమాట. ఇంతవరకు మనం అలా లేం గనక మన జోలికి రాలేదు ఆయన, అవునా? లేదా మనల్ని కూడా తీసుకొచ్చి రోట్లో పెట్టేవాడు దంచడానికి. అలా ఉంటే కదా మనల్ని అలాగా ఆ స్టైల్లో మనల్ని ముద్దు పెట్టుకుంటాడు దేవుడు. అలా నచ్చినవాడు యేసుక్రీస్తు ప్రభు తండ్రికి. ఎంత గొప్ప వాక్యం అండి. ఈయనే నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను, అబ్బా ఎంత ఇష్టం అండి యేసుప్రభు అంటే తండ్రికి, ఎంత ఇష్టం ఆయన అంటే. అవునమ్మా, ఆ మాటలో తెలిసిపోతుంది యేసుప్రభు అంటే తండ్రికి ఎంత ఇష్టమో. అందుకనే ఆయన మీద అంత ప్రేమ కలిగిన తండ్రి ఆయన ఇష్టపడి నలగ కొట్టడానికి సిద్ధపడ్డాడంట. ఆయన అంతే.
మనం ఇష్టమయ్యామనుకోండి, మనకు కూడా అప్పుడప్పుడు ఏదైనా చిన్న బాధ, చిన్న కష్టం, చిన్న ఇబ్బంది పెడతా ఉంటాడు. ఇబ్బందులు వచ్చాయి కదా అని మీరు పాపులు అనుకోకండి, మీరు మంచివాళ్లే. కాకపోతే దేవునికి అది ఇష్టం. ఏది ఇష్టం అమ్మా? ప్రేమించే వాళ్ళని శిక్షించడం ఇష్టం. విసిగిపోకూడదు. మీరు విసిగిపోతారా ఏమా? నా కుమారుడా, దేవుడు విధించే శిక్షనే తృణీకరించవద్దు. మొన్ననే మా చర్చిలో మంచి మాట చెప్పాను నేను, ఈ ప్రసంగం చేసి మీకు చెప్తాను. రౌడీ షీటర్ రౌడీ షీటర్ ఉంటాడు కదా, నేరస్తుడు, వాడు కత్తి తీసుకుని కోసేస్తాడు, చంపేస్తాడు, పొడి చేస్తాడు కదా కదా. కానండి surgeon doctor, M B B S doctor, M D doctor కూడా కోస్తాడు. కోస్తాడా కోయడా? మీకు తెలుసో తెలీదో, బోన్ స్పెషలిస్ట్ దగ్గర ఇంత కత్తి ఇంతంత కత్తులు ఉంటాయి, చిన్న చిన్న గొడ్డళ్ళు ఉంటాయి, చిన్న చిన్న కటింగ్ ప్లేయర్లు ఉంటాయి, డ్రిల్లింగ్ మిషన్ ఉంటుంది. ఎవరి దగ్గర అమ్మా? Orthopaedic specialist, bone specialist doctor దగ్గర ఇలాంటివన్నీ మారణాయుధాలు ఈయన దగ్గర ఉంటాయి, రౌడీ షీటర్ దగ్గర ఉంటాయి. రౌడీ షీటర్ దగ్గర కత్తి, రంపం, గొడ్డలి, ఏమా రంధ్రాలు పెట్టేది ఉంటుంది. డాక్టర్ దగ్గర కూడా ఉంటాయి ఇలాంటివన్నీ. కాకపోతే వాడు చంపడానికి శిక్షిస్తాడు, ఈయన బ్రతికించడానికి. రౌడీ షీటర్ చంపడానికి కోస్తాడు, డాక్టర్ బ్రతికించడానికి కోస్తాడు. వీడి కోతకి ఈయన కోతకి ఎంత తేడా ఉందో దేవుడు మనల్ని శిక్షించడానికి అంత తేడా ఉంది. ప్రేమించి శిక్షిస్తాడు దేవుడు, డాక్టర్ గారిలాగా. వాహ్, ఎంత గొప్ప దేవుడు. ఇవన్నీ మనకు తెలియాలి ప్రియులారా, ఇవన్నీ మనకి తెలుసుకోవాలి దేవుడు చెప్పిన గొప్ప మాట. అందుకే యెషయా గ్రంథం పదవ అధ్యాయము, అదే యాభై మూడో అధ్యాయం పదవ వచనం, అతనిని నలుగగొట్టుటకు యెహోవా దేవునికి ఇష్టమైందంట. చూడండి, అతన్ని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమయ్యింది. ఆ ఆయన ఆయన తనకి వ్యాధి కలిగేశాడు. అందుకనే లాభ ఏమా ఏమా లామా అన్నాడు కదా, తండ్రి దేవా దేవా నా చెయ్యిని నన్ను ఎందుకు చెయ్యి విడిచావు అంటున్నాడు. కొన్ని నేర్పించడానికి ఒక్కొక్కసారి మన చెయ్యి వదిలిపెట్టేయాలి. ఇంకో మాట చెప్తాను ముగించే ముందు. మీరు సైకిల్ నేర్చుకున్నారమ్మా చాలామంది? నేను కూడా నేర్చుకున్నాను చిన్నప్పుడు. నేర్చుకున్నారు కదా. ఎవరు నేర్పించారు మీకు? మీ అన్నయ్యో, మీ తమ్ముడో, మీ అక్కో, మీ డాడీయో, మీ మమ్మీయో వెనకాల పట్టుకుని క్యారియర్ పట్టుకుని నేర్పిస్తారు కదా. వెనకాల వెనకాల క్యారేజీ ఉంటుంది కదా, దాన్ని పట్టుకుని తొక్కిస్తారు. పెద్ద అయ్యే వరకు వెనకాలది అలా పట్టుకుని ఉంటే మీకు ఏం సైకిల్ వస్తుంది?
నేర్పిస్తూ నేర్పిస్తూ మధ్యలో ఏం చేయాలి? వదిలేయాలా? అలాగే పట్టుకుని ఉండాలా? అలాగే పట్టుకుని ఉంటే ఇప్పుడు కూడా వెనకాల మీ నాన్న రావాలి పట్టుకోవడానికి, అవునా? సైకిల్ త్రొక్కడం రావాలంటే మధ్య మధ్యలో ఏం చేయాలి? వదిలేస్తూ ఉండాలి. వదిలేస్తే ఏమొస్తుంది ఏమా? సైకిల్ త్రొక్కడం వస్తుంది కదా, వస్తుంది రాదా? ఈత కొట్టడం తెలుసా? స్విమ్మింగ్ తెలుసా మీకు? చాలామంది నేర్చుకుంటారు. నేర్పేటప్పుడు ఏం చేస్తారో తెలుసండి? ప్యాంట్ కానీ నిక్కర కానీ ఏమో పట్టుకుని ఇలా పైకి తీసి చేతులు ఆడించరా అంటారు. టప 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 అని తిమింగలంలో కొట్టుకుంటూ ఉంటాడు అక్కడ, సొరచేపలా కొట్టుకుంటూ ఉంటారు కదా. మధ్య మధ్యలో ఏం చేయాలి? వదిలేయాలి, నీళ్ళు తాగేయాలి, వాంతి అయిపోవాలి, ముక్కులంతా వెళ్ళిపోవాలి, రొంప చేసేయాలి, జలుబు చేసేయాలి, నీళ్లు తాగేయాలి, మధ్య మధ్యలో వదిలేయాలి. ఈత రావాలంటే, స్విమ్మింగ్ రావాలంటే ఏం చేయాలి అమ్మా? పట్టుకుని ఉండాలా? మధ్య మధ్యలో వదిలేయాలా? వదిలేయాలి. వదిలేస్తే ఈత వస్తుంది, స్విమ్మింగ్ వస్తుంది. సైకిల్ నేర్పించిన మధ్య మధ్య వదిలేస్తే ఏమొస్తుంది? సైక్లింగ్ వస్తుంది. అలాగే దేవుడు మన చెయ్యి వదిలేస్తే ఏమొస్తుంది? వదిలేయాలి, అలా పట్టుకోవాలా? వదిలేయాలి. యేసు ప్రభు గారిని ఎందుకు వదిలేశాడు తెలుసా? అలాగ సిలువ మీద చెయ్యి వదిలేస్తే సిలువ కింద కూడా చాలాసార్లు ప్రభు చెయ్యి వదిలేశాడు తండ్రి. గెత్సెమనే తోటలో వదిలేశాడు, హింసకు తీసుకెళ్తే విడిచిపెట్టేశాడు. వీటన్నిటి బట్టి ఆయనకి ఏమొచ్చిందో తెలుసా? సైకిల్ వెనకాల క్యారియర్ వదిలేస్తే మీకు సైకిలింగ్ వచ్చినట్టు, ఈత కొట్టేటప్పుడు ఈ ప్యాంటు బిట్ని పట్టుకోకుండా వదిలేస్తే మధ్య మధ్యలో వదిలిపెడితే మీకు ఈత వచ్చినట్టు. యేసుప్రభు చెయ్యి విడిచిపెట్టడానికి ఏమొచ్చింది? హెబ్రీ పత్రిక పద ఐదవ అధ్యాయము, హెబ్రీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం. దేవా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావన్నాడే. అది శిలువ మీదే కాదు ప్రియులరా, శిలువ కింద కూడా చేయలు చాలా కాలం దేవుడు వదిలిపెట్టేశాడు. అలా వదిలిపెట్టడానికి ఏమనొచ్చిందో చూడండి, ఆయనకి ఏమొచ్చిందో, ఏం నేర్చుకున్నాడో చూడండి. హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనం. శరీరధారిగా ఉన్న దినములలో మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన్ను మరణము నుంచి తప్పించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన విధేయత నేర్చుకున్నాడు. మా నాన్న నా సైకిల్ క్యారియర్ వదిలిపెట్టేయడం వల్ల నాకు సైకిలింగ్ వచ్చిందనట్లేదే మాట. ఈత నేర్పించేటప్పుడు మా అన్నయ్య నా ప్యాంటును వదిలిపెట్టేయడం వల్ల, మధ్య మధ్యలో వదిలిపెట్టడం వల్ల నాకు స్విమ్మింగ్ వచ్చిందనట్లేదా? అలాగే శరీరధారిగా ఉన్న దినములలో ముప్పై మూడున్నర సంవత్సరాల కాలములో ఆయన ప్రభు మహారోదనతోనూ కన్నీళ్లతోనూ తన మరణము నుంచి తప్పించగలవానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన చెయ్యి విడిచిపెట్టడం వల్ల ఏమొచ్చింది? విధేయత నేర్చుకున్నాడంట. సైకిల్ నేర్చుకున్నంత ఇదిగా చెప్తున్నాడు, ఈత నేర్చుకున్నంత ఇది ఇదిగా చెప్తున్నాడు కదమ్మా. తండ్రి చెయ్యి విడిచిపెడితే మనకేమొస్తుంది? ఏమొస్తుంది? విధేయత, భయం వస్తుంది, భక్తి వస్తుంది. ఆయన గద్దిస్తే మనకి విధేయత వస్తుంది. ఆయన మన చెయ్యి విడిచిపెడితే మనకు భయం వస్తుంది దేవుడు అంటే. దేవుని బిడ్డలారా, మనకి ఇవన్నీ రావాలనే తండ్రి మన చేతిని కూడా విడిచిపెడతాడు. అయినా మీరు భయపడకూడదని చెప్పడానికి శిలువ మీద యేసుక్రీస్తు ప్రభు తండ్రి తండ్రికి ప్రార్థన చేసుకుంటూ, దేవా దేవా నా చెయ్యిని ఎందుకు విడిచిపెట్టావు? నా అంతటి మహనీయుడి చెయ్యని విడిచిపెట్టావంటే నన్ను నమ్ముకుని నా ద్వారా పరలోకం వచ్చే నీ బిడ్డలు వాళ్ళ చేతిని కూడా విడిచిపెడతావని వీళ్ళకి అర్థం కావాలి. ఈ పరమార్థం ప్రపంచానికి నేర్పించడానికి యేసు శిలువ మీద పలికిన నాలుగో మాటకు పరమార్థం ఆలోచించండి కదమ్మా. డాక్టర్ గారు కూడా కోస్తారు, కానీ ఆయన చంపడానికి కాదు. రౌడీ షీటర్ కూడా కోస్తాడు, కానీ వాడు చంపడానికి. డాక్టర్ గారు అయితే బ్రతికించడానికి. దేవుని శిక్ష ఏమా, డాక్టర్ గారుల శిక్ష లాంటిది, తండ్రి శిక్ష లాంటిది. తండ్రి చంపాలని కొట్టడు, మనకి గుడ్ క్యారెక్టర్ రావాలని తండ్రి మనల్ని తిడతాడు, కొడతాడు. ఏమా, తండ్రి తిట్టినప్పుడు, తల్లిదండ్రులు తిట్టినప్పుడు బిడ్డలు విసిగిపోకూడదు. నన్ను ప్రేమించే తిడతారు మా నాన్న, నన్ను ప్రేమించే తిడతాడు మా అమ్మ, నన్ను ప్రేమించే తిడతారు నా సేవకులు అని విధేయత నేర్చుకోవడానికి పెద్దలు మనల్ని ఇలాంటి మాటలు చెబుతూ ఉంటారు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారి చేతిని తండ్రి శిలువ మీద విడిచిపెట్టినప్పుడు మనం కూడా కొన్నిసార్లు ఇలాంటి శిక్షకు లోనవుతాం. అయినా తొలగిపోకూడదు. ఏదో ఒక మంచి విషయం నేర్చుకోవడానికి దేవుడు మనకి ఇన్ని సంగతులు నేర్పించడానికే మనల్ని విడిచిపెడతాడు. కనుక శిలువ సందేశం మొదటి మాట నుంచి చివరి మాట వరకు మన కోసమే యేసుక్రీస్తు ప్రభువారు ఇంతటి ఆర్తనాదాన్ని మనకు వినిపించారు. మరణవాంగ్మూలంగా సమాజానికి ఇన్ని మాటలైనా తెలియపరిచాడు. ఈ మాటలన్నీ మన జీవితాల్లో నెరవేరాలి. ఆచారం ప్రకారంగా ప్రతి సంవత్సరం వచ్చి వెళ్ళిపోవటం కాదు ప్రియులారా, మనం నేర్చుకోవాలి, మన జీవితాలు మార్చుకోవాలి. మరణించే లోపు మన కుటుంబాలు ఏమన్నా మన సమాజం అంతా దేవుళ్ళలోకి వచ్చేయాలి, యథార్థవంతులుగా మారిపోవాలి. ఆయన శిలువ మీద చివరి మాటలు పలికింది కూడా మన మార్పు కొరకే, అంతేగాని ఆయన ఏదో బాధలో ఉన్నాడని కాదు, మనమేమో సేఫ్ జోన్లో ఉన్నామని కాదు. నా నిమిత్తము మీరు ఏడవకండి, మీ కొరకును మీ పిల్లల కొరకునే ఏడవండి, ఎందుకంటే నా తర్వాత మీరు పరలోకానికి రావాలి.
ఎంత మంచి మాట చెప్పాడో చూడండి ప్రియులారా. అర్థం చేసుకోండి, ఆలోచించండి. కఠిన హృదయాలుగా ఉండకూడదు. దేవుని మాటలు హృదయాల్లో భద్రపరచుకోవాలి. దేవుని మాటలన్నీ మన జీవితాలకి చాలా చాలా అవసరం. ఇదిగో ఈ కార్యక్రమాలు అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కొరకు మరలా చూడడం కాదు కదా. ఏమో కొంతమంది ఉండొచ్చు, లేకపోవచ్చు, కొంతమంది బ్రతికుంటారు, కొంతమంది చనిపోతాం. కానీ సంవత్సరాలన్నీ ఇలాగే వస్తాయి అనుకోకూడదు. మరలా గుడ్ ఫ్రైడేకి మారతానండి అనుకోకూడదు. ఇదే అనుకూలమైన సమయం, ఇదే మనకి రక్షణ దినం. ఎప్పుడు దేవుడు మాటలు వినిపిస్తున్నాడు అప్పుడే మారిపోవడానికి సమయం ఇచ్చాడు వాడు. గుర్తించాలి, మీరు మారాలి ప్రియులారా. అలాంటి గొప్ప సందేశాన్ని దేవుడు తన క్రీస్తు ప్రభు ద్వారా సభ్య సమాజానికి వినిపించి సమాజ మార్పుని కోరుకున్నాడు కనుకనే ఈ మంచి శుక్రవార దినం రోజులో ఆయన మాటల్ని మనం చదువుకుంటున్నాం. ఐదో మాటని చదువుకోవడానికి ముందు ప్రార్థన చేసుకుందాం. తల